బాడీ మెడలో గొలుసు లేదు.
మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే.
సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, ఆడి గజ దొంగ గజాల. ఖచ్చితంగా కెమెరా ఆడి దగ్గరే ఉంటుంది.
కానీ వాడెక్కడ ఉంటాడు?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తున్నాం.
మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమైనా వచ్చినా?
పంజగుట్టకెళ్ళి 4 ఫోన్లు వచ్చినాయి. 2 దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్తా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? రెండు సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే. ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు గజాల.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. ఓయ్. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వా?
అండర్వేర్కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరే, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా ఇదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అమ్మా! అది అమ్మేస్తాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ లో.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో. అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించినావు?
Sir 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్.
పదండ్రా.
అరే ఎంతసేపు అయింది రా నేను సమస్యలు చెప్పి?
కాంటాలగా
భిక్షం,
సార్.
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా, ఎందుకో తెలుసా?
అవును సార్, రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి.
ఓహో,
Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి తీసేయండి.
6 books. Idiot. Out.
బయట బా.
Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాం.
Tear it.
తీసే తీసే మందు బట్టలు అన్నీ ఇచ్చే ఇప్పుడు ఇచ్చే. అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మరి రమణ సార్.
Hey Bhiksham.
తీసే తీసే చూశారు సంత. ఈ ఇద్దరూ నాకే కావాలి, ఆ ఇద్దరు వాడికే కావాలట.
Food.
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి, వీడికి చదువు తక్కువ, ఇవన్నీ ఎక్కువ.
Move.
అలాగే సార్.